నవ్యాంధ్ర నిర్మాత చంద్రబాబు ప్రమాణ స్వీకారం కోసం అమరావతి వేయి కళ్లతో ఎదురుచూస్తోంది. ఐదేళ్లుగా రక్కసి చేతుల్లో పడి నలిగిపోయిన ప్రజా రాజధాని కూటమి గెలుపుతో ఇప్పటికే ఊపిరి పోసుకుంది. అధికార యంత్రాంగం జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టడంతో పట్టిన గ్రహం వీడి గ్రహణం వీడి కొత్త కళ సంతరించుకుంది. ఎటు చూసినా మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలు, అభివృద్ధి పనులతో పండుగ వాతావరణాన్ని తలపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని రాష్ట్ర ప్రజలు సగర్వంగా తలెత్తుకుని చెప్పే రోజులు త్వరలోనే ఉన్నాయని రాజధాని రైతులు చెబుతున్నారు.
ఆంధ్రుల కలల ప్రజా రాజధాని అమరావతికి మంచి రోజులొచ్చాయి. విభజిత ఆంధ్రప్రదేశ్కు రాజధాని నగరంగా రెండు వేల పదిహేనులో అమరావతి పురుడు పోసుకుంది. రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెట్టేలా ప్రపంచ స్థాయి నగరంగా అమరావతికి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు రూపకల్పన చేశారు. పరిపాలనా నగరంతో పాటు ఆర్థిక, న్యాయ, వైద్య, క్రీడా, సాంస్కృతిక, ఎలక్ట్రానిక్స్, పర్యాటక, విద్య, వైజ్ఞానికం అంటూ నవనగరాల నిర్మాణాలకు చోటు కల్పించారు. రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల తొలి దశలో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అంచనాలతో రాజధాని నిర్మాణ పనులు చేపట్టారు. వైకాపా నాయకులు కేసులు పెట్టినా వాటిని అధిగమించి పనులు శరవేగంగా ముందుకు తీసుకెళ్లారు. కేవలం ఆరు నెలల్లోనే ఆరు లక్షల చదరపు కిలోమీటర్ల ప్రదేశంలో సచివాలయం, అసెంబ్లీ భవనాలు అందుబాటులోకి తెచ్చి అక్కడి నుంచే పరిపాలన ప్రారంభించారు. మరోవైపు అనతి కాలంలోనే నిధులు సమకూర్చుకుంటూ అమరావతి ఒక బ్రాండ్ ఇమేజ్ ని సొంతం చేసుకుంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం రాగానే అప్పటి వరకు పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరులా మారింది. మూడు రాజధానుల నిర్ణయంతో అమరావతిలోని పనులు ఎక్కడివక్కడే నిలిచిపోయాయి. అమరావతినే రాజధానిగా ఉంచాలంటూ రైతులు ఐదేళ్లుగా పట్టువదలని విక్రమార్కుల్లా పోరాడుతూ వచ్చారు. ఈ ఎన్నికల్లో కూటమి గెలుపుతో రాజధాని రైతుల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. అమరావతి రూపకర్త చంద్రబాబు సారథ్యంలోనే అమరావతికి పూర్వ వైభవం సంతరించుకుంటుందని రాజధాని రైతులు విశ్వాసంతో ఉన్నారు. దానికి అనుగుణంగానే ప్రభుత్వ యంత్రాంగమూ అడుగులు వేస్తోంది. మూడు రోజులుగా జంగిల్ క్లియరెన్స్ పనులు జరుగుతున్నాయి. రాజధానిలోని రహదారుల వెంట పెరిగిన కంప చెట్లను జేసీబీలతో తొలగించారు. రాజధాని సీడ్ యాక్సిస్ రహదారిపై ఉన్న రెండు వేల లైట్లు, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించారు. దీంతో రాత్రివేళ సీడ్ యాక్సిస్ రహదారిపై విద్యుత్ దీపాలు మిరుమిట్లు గొలుపుతున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు తాగునీరందించేందుకు రాయపూడి వద్ద కృష్ణానది ఒడ్డున పది ఎల్ఎండి తాగునీటి ట్యాంకు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. నెల రోజుల్లో నీటి పైపుల అనుసంధానం పనులు పూర్తి చేసి ప్రాజెక్టును అందుబాటులోకి తీసుకురావడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో రాజధాని నిర్మాణ పనులు చేపట్టిన గుత్తేదారు సంస్థలు తిరిగి పనులు చేపట్టేందుకు సమాయత్తమవుతున్నాయి. ఉద్దండరాయుని పాలెంలో అమరావతికి శంకుస్థాపన జరిగిన ప్రాంతాన్ని పరిశుభ్రంగా మార్చారు. దీంతో అక్కడికి సందర్శకులొచ్చి చూసి వెడుతున్నారు. దీంతో రాజధాని గ్రామాల్లో పండుగ వాతావరణం కనిపిస్తోంది.
ఆయన యొక్క ఫేస్, ఆయన యొక్క బ్రాండ్ వాల్యూయే రేపు డబ్బులు తీసుకుని వచ్చేదానికి ఇది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కి, not revenue investment, capital investment ఉంది. ఈ యొక్క చంద్రబాబు నాయుడు బ్రాండ్ తోనే ఇది డెవలప్ కావాలి ఖచ్చితంగా మేము ఆశిస్తున్నాము. తప్పకుండా ఈ భూములు ఇచ్చిన రైతులకి అందరూ కూడా తప్పకుండా మహజ్జాతకము ఉంటుందని మేము ఆశిస్తున్నాము. భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాము.
పుట్టిన భూమి మీద మాకు ఆశ, ఇది పెరగాలని ఒక ఇది. మళ్ళీ అమరావతి ఇప్పుడు ఊపిరి పీల్చుకోమంటున్నాను, ఎందుకంటే ఇది రక్షకుడు వచ్చాడు, ఇంకా దీనికి జయప్రదంగా ఉంటుందండి. ముందు పెద్ద మహానగరం అవుతుంది.
చంద్రబాబు గారు వచ్చారు అనగానే ఇంకా మాకు ఇంకా మేము చూసినా చూడకపోయినా మేము వెళ్ళిపోయినా, ఆయన వయసు ఎనభై సంవత్సరాలండి, నా వయసు డెబ్బై ఐదేళ్ళు అయినా మేము చూస్తామో లేదో అనుకున్నాము, చూసాము.
అమరావతి పెరుగుద్ది.
భగవంతుడు చల్లగా కృప చూశాడు. ఇటు ఈ సంతోష సమయంలో రామోజీరావు గారు పోవడం అనేది కాస్త దుఃఖం అండి.
బాధ.
ఆయన ఎక్కడున్నా సరే దీవెనలు ఇస్తూ ఉంటారు, ఆంధ్రప్రదేశ్ని కాపాడుతుంటారు. ఇంకా డోట డోకా లేదండి, ఇంకా ఇంకా డోకా లేదు. ఆయన వచ్చేసారు చంద్రబాబు నాయుడు గారు చల్లగా ఉండి ఆయన ఆంధ్ర ప్రజలందరినీ కాపాడతారని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
I'm very happy to see Babu garu come back. ఒకసారి ఇక్కడ ఇదంతా చూసి మళ్ళీ వర్క్స్ రివైవ్ అవడం అంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. చాలా హ్యాపీ అండి. సచ్ ఎ విజనరీ లీడర్ ఆయన చంద్రబాబు గారు. ఆయన వల్లనే మాలాంటి వాళ్ళం ఎంతో మంది ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాల క్రితం అక్కడికి వెళ్ళి we are having our life. I think Andhra has got a good good time now.
Amaravati ఇక్కడ ఎంత సదనం చేసిన తర్వాత ఇదంతా చేస్తే ఇక్కడ ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి. ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినందువల్ల ఎంతో మందికి ఉపాధి కలిగిద్ది. చదువుకున్నంత మాత్రమే ఉపాధి కాదండి, చదువుకోనోళ్ళు కూడా ఉపాధి ఉంటుందండి ఇక్కడ. ఇది మట్టి కాదు, నీరు కాదు, ఇది ఒక శక్తి అండి. ఇది అమరావతి ప్రాణం పోసుకుంది సార్. ఇవాళ ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది.
త్వరలో చంద్రబాబు నేతృత్వంలో జరిగే ఉన్నత స్థాయి సమావేశంలో అమరావతిలో ప్రస్తుత పరిస్థితిని సమీక్షించడంతో పాటు సత్వరం చేపట్టాల్సిన పనులపై నిర్ణయం తీసుకుంటారు. అమరావతిలో వివిధ దశల్లో ఉన్న నిర్మాణాల్ని వీలైనంత త్వరగా వినియోగంలోకి తీసుకురానున్నారు. తద్వారా అమరావతికి జీవం వస్తుందని రైతులు భావిస్తున్నారు. పనులు పట్టాలెక్కితే అమరావతి ఎక్స్ప్రెస్ వేగంతో దూసుకెళ్తుందనే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. తాము పడిన ఇబ్బందులకు చంద్రబాబు రూపంలో పరిష్కారం దొరికిందని రాజధాని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల క్రితం రెండు విధాలైనటువంటి విధ్వంసానికి గురైంది. ఒకటి ఆర్థిక విధ్వంసము, రెండవది మానసిక విధ్వంసం. ఆర్థిక విధ్వంసానికి ఏమో చంద్రబాబు నాయుడు గారు జవాబు కనుక్కుంటారు, ఆయన మీద మాకు నమ్మకం ఉంది. మానసిక విధ్వంసం నుంచి మొన్నటి వచ్చినటువంటి అఖండమైనటువంటి తీర్పు మమ్మల్ని బయటపడేసింది. ఇక నుంచి అమరావతి మేము కూడా మన రాష్ట్ర ప్రజలందరూ కూడా సమృద్ధిగా ఉంటారు అని చెప్పి ప్రగాఢంగా విశ్వాసం చేస్తున్నాము.
చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చెయ్యకముందే ఆయన ఏంటో, ఆయన పవర్ ఏంటో ఒక వంద జేసీబీల రూపంలో మనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
కూటమి గెలిచింది, అమరావతి నిలిచిందండి. పదహారు వందల ముప్పై రోజుల నుంచి శిబిరాల్లో మానసిక క్షోభ అనిపించిన రైతులు ఇవాళ సంతోషం వ్యక్తపరుస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళలోనూ ఆనంద బాష్పాలు చూస్తున్నాము. పదహారు వందల ముప్పై రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళినా కానీ ఎవరు మా ఇంక చూసిన పాపాన్ని పోలేదు. ఓటు రూపంలో ప్రతి ఒక్కళ్ళు నిరూపించారు. నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చినందుకు మేమందరం జీవితాంతం రుణపడి ఉంటామని వేడుకుంటున్నాం.
బాబు గారు ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఎంత హ్యాపీగా ఉందంటే అంత ఎంతో హ్యాపీగా ఉంది మాకు. ప్రపంచం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ వైపే చూసిందండి. మా మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ ఉన్నారు, చదువుకుంటున్నారు. వాళ్ళకి ఉద్యోగాలు ఇక్కడే వస్తాయి, వేరే దేశాలు వెళ్ళరని మేము కోరుకుంటున్నాం. మా కళ్ళెదురుగానే మా పిల్లలందరూ ఉంటారు. రాజధాని పనులన్నీ అభివృద్ధి అవుతున్నాయి. అంతా చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందండి మాకు.
నారా చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైన నమ్మకం, విశ్వాసం అందరికీ ఉన్నదండి. వెను వెంటనే పనులు ప్రారంభించేసారండి. తొంభై ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి ఈ అంత ల్యాండ్ అంతా మన శుభ్రం చేయడానికి. ఈ విధంగా అత్యంత ఉత్సాహంతో అమరావతి ప్రారంభమై మా అంచనా ప్రకారం ఐదు సంవత్సరాలు అక్కర్లేదండి, మూడు సంవత్సరాలే ఒక స్వరూపం అమరావతి ఏర్పడుతుంది అని చెప్పి మేము భావిస్తున్నాము. పారిశ్రామికంగా ఇక్కడ కార్మిక వ్యవస్థను కూడా ముందు ప్రయారిటీ అంతకుముందు ఇచ్చారు, ఇప్పుడు ఇస్తారని మేము భావిస్తున్నాం.
ఐదేళ్లుగా పడినటువంటి నరకయాత్ర నుంచి విముక్తి కలిగింది. రాష్ట్ర ప్రజలందరి ఆకాంక్షలతో మళ్లీ అమరావతి పనులు చాలా వేగంగా జరగబోతున్నాయి. కొత్త ప్రభుత్వ హయాంలో అమరావతి నిర్మాణం పూర్తవుతుందని చెప్పే విశ్వాసం అయితే రాజధాని రైతుల్లో వ్యక్తమవుతుంది. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, అమరావతి.